ఆదికాండం 12వ అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుకుంటే ఇప్పుడు నేను చెప్పిన మ్యాటర్ ఉంటుంది. చదవండి ఒకసారి.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు.
నీవు ఆశీర్వాదముగా ఉంటావు.
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. లోతు అతనితో కూడా వెళ్ళెను.
ఓకే. అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు 75 ఏండ్ల ఈడు గలవాడు. ఎన్నేళ్ల వయసు? 75. దేవుని మాట చొప్పున నడక మొదలుపెట్టినప్పుడు అబ్రహాము వయసు 75. దేవుని మాట చొప్పున నడక మొదలుపెట్టినప్పుడు హనోకు వయస్సు 65 ఏండ్లు. నేను దేవుని మాట చొప్పున నడక మొదలుపెట్టినప్పుడు నా వయస్సు 20 ఏండ్లు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే 20 సంవత్సరాలప్పుడు దేవుని దర్శనం పొందాను, దైవస్వరం విన్నాను, దేవునితో నడవాలని తీర్మానించుకొని నడక మొదలుపెట్టి ఆ నడకలో మొదటి అడుగ్గా మారు మనసు పొంది, రెండవ అడుగ్గా బాప్తిస్మం పొంది, మూడవ అడుగ్గా పరిశుద్ధాత్మను పొందుకొని, నాలుగో అడుగ్గా సువార్త ప్రకటించి, ఐదవ అడుగ్గా ఒక కాపరినై ఈరోజు దేవుని సేవ చేస్తూ ఉన్నాను. అంటే నా జీవితంలో కూడా ఒక 20 సంవత్సరాలు దేవుని పట్టించుకోకుండా, సృష్టికర్తని ఎరగకుండా, నా స్వబుద్ధిని ఆధారం చేసుకొని నా సొంత ఇచ్చలలో, సొంత ఆలోచనలో నెరవేర్చుకోవడానికి ప్రయాణించిన రోజులు ఉన్నాయి. ఇక మీ జీవితాల్లో కూడా దాదాపు అలాంటి మీ అందరి జీవితాల్లో కూడా ఉండే ఉంటాయి. కొన్ని సంవత్సరాలు దేవుని చిత్తాన్ని ఎరగక, దేవుడు కుడికి వెళ్ళు అంటే నువ్వు ఎడమకి వెళ్ళావు, దేవుడు ఎడమకు వెళ్ళంటే నువ్వు కుడికి వెళ్ళావు. కానీ ఒకానొక ఘట్టంలో దేవుడు నిన్ను దర్శించాడు. హనోకును దర్శించినట్టు, నన్ను దర్శించినట్టు, నోవాను దర్శించినట్టు, అబ్రాహామును దర్శించినట్టు, ఏదో రూపేణా ఏదో ఒక విధంగా ఆయన నీ జీవితంలోకి ఎంటర్ అయ్యాడు. దేవుడు నీ జీవితంలోకి ప్రవేశించిన తర్వాత నీ నడక మారిపోయింది. చాలా వరకు ఇప్పుడు నీ నడక ఎలాగైపోయిందంటే, అంతకుముందు నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు నడవటం అనేది ఇప్పుడు లేదు. చాలా వరకు పరిమితి చేయబడ్డావు, హద్దుల్లో నీకు వచ్చేసావు. ఇక దేవుని కనుసన్నల్లో, అదుపాజ్ఞల్లో బ్రతకడానికి నిన్ను నువ్వు నియంత్రించుకోవటం మొదలుపెట్టావు. అందుకు సంతోషించి దేవుని మహింపరుస్తున్నాను. హల్లెలూయా. అంతకుముందు మన మీద ఎవరి పెత్తనం లేదు, ఎవరి అథారిటీ లేదు.
మనల్ని ఎవరు అడిగేది లేదు, మన ఇష్టం. కానీ ఇప్పుడు మనకి రెండు ఉన్నాయి. ఆనాడు మనకెవరూ లేరు, మన ఇష్టం వచ్చినట్టు ఊరేగాం, మనకేదన్నా దెబ్బ తగిలినా మనల్ని ఆదరించే వాళ్ళు కూడా లేరు. కానీ ఈరోజు మనకి దెబ్బ తగిలితే ఆదరించేవాడు ఉన్నాడు. మనం అడుగులు జారడానికి ప్రయత్నిస్తే గద్దించి బుద్ధి చెప్పేవాడు కూడా ఈరోజు మనకున్నాడు. ఆయన మన ప్రభు, మన దేవుడు. దేవునితో నడక మొదలు పెడితే రెండు లభిస్తాయండి. ఒకటి ఆదరణ లభించిద్ది, రెండవది గద్దింపు కూడా లభించిద్ది. పిచ్చ పిచ్చగా తిరగటానికి ఒప్పుకోడుగా. ఈ భక్తుల జీవితాలను చదివినప్పుడు కొన్ని సంవత్సరాలు వాళ్ళు కూడా తమ సొంత ఇష్టానుసారంగా తిరిగి జీవించి చివరికి దేవుణ్ణి తెలుసుకొని ఆయన యొద్దకు వచ్చి ఆయనకు తమను తాము లోబరుచుకొని బ్రతకటం మొదలుపెట్టారు. దేవునితో నడవటం అంటే ఇప్పుడు అబ్రహాం దేవునితో నడక మొదలుపెట్టాడు, హనోకు, అలాగే నోవహు గురించి కూడా అదే ఉంటుంది. ఆదికాండం 6లో నోవహు దేవునితో నడచెను అనే మాట ఉంటుంది. దేవునితో నడవటం అంటే దేవుడు ముందు పోతా ఉంటే మనం వెంట పోతా ఉండటం అనే పిక్చర్ మనకు కనపడింది ఊహలో. దేవుడు ముందు వెళ్తూ ఉంటే మనం వెంటబడి పోవటం. ఇంతకు దేవుడు ఎటు పోతున్నాడు? ఎటు పోతే అటు. ప్రియులారా, దేవునితో నడక అంటే ట్రైన్ ఇంజన్ ముందు పోతే బోగిళ్ళన్నీ వెనక ఫాలో అయినట్టు, ఇంజన్ ఎటు పోతే అటు బోగిళ్ళు ఫాలో అయినట్టు కాదు. దేవునితో నడవటము అంటే మన జీవితాల్లోకి దేవుని అజమాయిషీని, దేవుని అధికారాన్ని అనుమతించి ప్రతి విషయంలోనూ ఆయన నడిపింపులను పొందటం. ప్రతి విషయంలోనూ ఆయన నడిపింపులను పొందటం. హల్లెలూయా. గట్టిగా చెప్పాలి, ఇంకొకసారి చెప్పాలి. బ్రిస్టల్ వాడు జార్జ్ ముల్లర్, చార్లెస్ కౌమెన్ అనేటువంటి ఒక దైవజనురాలు ఆయనను గురించి ఒక సాక్ష్యం రాసింది. ఎడారిలో సెలయేర్లు అనేటువంటి ఒక బుక్లో చార్లెస్ కౌమెన్ అనే సోదరి జార్జ్ ముల్లర్ అనే దైవజనుడి గురించి ఒక ఓడ నడిపే కెప్టెన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చినటువంటి సాక్ష్యం ఒకటి రాసింది ఆమె. నేను చాలాసార్లు ఆ సన్నివేశాన్ని చదివా, కానీ ఎన్నిసార్లు చదివినా అందులోని మాటలు ఎందుకు నాకు క్రొత్తగా అనిపిస్తాయి, తీయగా అనిపిస్తాయి. నేను ఇప్పటికి చాలాసార్లు చదివాను ఆ సన్నివేశాన్ని, కానీ మళ్ళీ అందులోని మాటలు నాకు చాలా ప్రోత్సాహంగాను పురికొల్పుగాను ఉంటాయి.
ఆయన ఓడ ఎక్కి క్యూబెక్ ప్రాంతానికి బయలుదేరాడు. క్యూబెక్ ప్రాంతానికి ఆయనతో పాటు కొంతమంది ఉన్నారు. కెప్టెన్ నడుపుతున్నాడు ఓడని. పొగమంచు బాగా దట్టంగా సముద్రం మీద కమ్మేసింది. ఈయన ఉన్న ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి బయలుదేరి వెళుతున్నాడు. ఆ సన్నివేశం మీకు తెలిస్తే తెలిసి ఉండొచ్చు, కానీ ఆ సన్నివేశంలో ఈయన మాట్లాడిన మాటలు మీకు గుర్తు చేయాలని నేను ఆశపడుతున్నాను. సన్నివేశం మీరు మస్తుసార్లు వింటే వినుండొచ్చు కాక, కానీ అక్కడ ఆయన ఉపయోగించిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ప్రాముఖ్యం. అందరూ స్తోత్రం చెప్పాలి. ఈయన కూర్చొని ఉన్నాడు. దాదాపు 24 గంటలు ఆ ఓడ కెప్టెన్ ఎవరైతే ఉన్నాడో ఆయన శ్రమపడి ఓడ నడుపుతున్నాడు. ఎందుకంటే ఓడ కదలలేని పరిస్థితుల్లో ఉంది, పొగమంచు దట్టంగా కమ్మేసింది, త్రోవ అర్థం కావటల్లా, సముద్రం మీద ఎటు పోతుందో బండి అర్థం కావటల్లా ఓడ, కానీ నడుపుతున్నాడు రిస్క్ చేసి. ఆ పొగమంచు దట్టంగా కమ్మటం వల్ల ఈయనకి ప్రయాణం కష్టమైపోయింది. నిదానంగా పోతా ఉంటే జార్జ్ ముల్లర్ గారు లేచి ఆయన దగ్గరికి వెళ్ళి, బ్రదర్, శనివారం సాయంత్రానికల్లా నేను క్యూబెక్లో ఉండాలి, అక్కడ నాకు పని ఉంది, దేవుని పని అంటాడు. అంటే ఆయన అంటాడు, పొగమంచు దట్టంగా కమ్మేసింది, ఇది ఎక్కడ పోయి దేనికి గుద్దుకుంటుందో అర్థం కాక నేను చేస్తుంటే శనివారం సాయంత్రానికల్లా నేను క్యూబెక్లో ఉండాలని మాట్లాడతావు, ఎట్లా కుదురుతుందండి, కష్టం. అంటే ఇది వెళ్ళటం కష్టమైతే దేవుడు నాకు మరో మార్గాన్ని సిద్ధపరుస్తాడు అనే మాట మాట్లాడతాడు. ఇది వెళ్ళటం కష్టమైతే దేవుడు నాకు మరో మార్గాన్ని సిద్ధపరుస్తాడు అని మాట్లాడతాడు. స్తోత్రం. ఆ మాట గుర్తుపెట్టుకోండి. సరే, ఎట్టి పరిస్థితుల్లో నేను శనివారం సాయంత్రం కల్లా అక్కడ ఉంటాను అంటాడు. అంటే ఈయనకి అనిపించింది, ఈ పాస్టర్ గారు ఏ పిచ్చి ఆసుపత్రి నుంచి వచ్చాడు రా నాయన, ఇది ముందుకెళ్ళక దారికి అర్థం కాక నేను చేస్తుంటే శనివారం సాయంత్రానికల్లా నేను అక్కడ ఉండాలి, ఉంటాను, ఇది కాబోతే ఇంకో మార్గం అని పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నాడు.
ముల్లర్ గారు, ఏమంటే ముల్లర్ గారు, అవకాశం ఉంటే తీసుకెళ్తాను, కానీ ఇక్కడ పరిస్థితి అనుకూలంగా లేదు, ఒక్కసారి బయట పొగమంచు చూశారా అంటాడు. అప్పుడు ఏనేమంటాడు తెలుసా? నాకు తెలియదు అంటాడు. వినండి, చూశారా అని ఆయన అంటే నాకు తెలీదు అని ఆగడు, నేను చూడను అంటాడు. ఫస్ట్ ఏమన్నాడు? ఇది వెళ్ళకపోతే నాకు మరో మార్గాన్ని దేవుడు చూపిస్తాడు అనే పదం. రెండోది ఏమన్నాడు? బయట అవరోధంగా ఉన్న పొగమంచు ఎంత భయంకరంగా ఉందో చూశారా అంటే నాకు తెలియదు. రెండు. మూడోది, చూడండి కొంచెం అంటే నేను చూడను అంటాడు. నేను చూడను అని, నేను పొగమంచును చూడను, దాన్ని శాసించగల దేవుని మాత్రమే చూస్తాను. ఆయన విచిత్రంగా ఉన్నాడు చూడండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన జార్జ్ ముల్లర్ గారు అవరోధంగా ఉన్న అవరోధాలని, పొగమంచును చూడను, దానిని శాసించి నా త్రోవకు అడ్డుగా ఉన్న దాన్ని తొలగించగల దేవుని మాత్రమే చూస్తాను. నీకు ప్రార్థించడం వచ్చా? అతనికి ప్రార్థించడం వచ్చు. రా నాతో ప్రార్థన చేద్దు కానీ ఇద్దరు కలిసి గదిలోకి వెళతారు. ఆయన అంటాడు, నేను దేవుడు చెప్పిన మాట ప్రకారం బయలుదేరా. నేను శనివారం సాయంత్రానికల్లా ఖచ్చితంగా అక్కడ ఉంటా. ఈ 59 సంవత్సరాల నా విశ్వాస జీవితంలో, 59 సంవత్సరాల నా విశ్వాస జీవితంలో ఒక్కసారి కూడా నేను ఆలస్యంగా వెళ్ళలేదు అంటాడు. ఈ మెంటలోడు ఎడ తయారయ్యాడు నా ప్రాణానికి అని అతను మనసులో బాధపడుతూ సరే ప్రార్థించమన్నాడు. ఇద్దరు కలిసి వెళ్తారు, మోకరిస్తారు, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేస్తాడు. ఆయన ప్రార్థన చాలా చిన్న ప్రార్థన చేస్తాడు, గద్దించి ప్రార్థన చేయడు, సుదీర్ఘ ప్రార్థన చేయడు, చాలా చిన్న ప్రార్థన చేస్తాడు. చాలా చిన్న ప్రార్థన చేసి ముగించి ఇక ఆయన ప్రార్థన చేయబోతుంటాడు. ఈయన ప్రార్థన అయిపోయినాక ఇంకా ఆయన కూడా ప్రార్థన చేయాలి కదా. ఆయన ప్రార్థన చేయబోతే జార్జ్ ముల్లర్ గారి చెయ్యి అతని భుజం మీద ఉంటుంది. భుజం మీద చేయి పెట్టి తడతాడు, చూస్తాడు. ఇంక నువ్వు ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు, నా ప్రార్థన ఆయన విన్నాడన్న విశ్వాసం నాకుంది అంటాడు.
ఎంత తెగింపో చూడండి. నా ప్రార్థన ఆయన విన్నాడన్న నమ్మకం నాకుంది, ఆ విశ్వాసం నాకుంది, నువ్వు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన చెప్తాడు, 59 సంవత్సరాలుగా ఆయనేందో నాకు తెలుసు. 59 సంవత్సరాలుగా ఒక్కరోజంటే ఒక్కరోజు కూడా ఆయన నడిపింపును పొందని రోజు నా జీవితంలో లేదు అంటాడు. ఇప్పుడు నేను చెప్పిన ఈ మ్యాటర్లో కొన్ని విలువైన మాటలు ఉన్నాయి, అవి మీరు చెప్పాలి. ఇప్పుడు నాకు నేను ముందే చెప్పా, ఇందులో మెయిన్ మెయిన్ మాటలు ఉన్నాయి, అవి చెప్పండి నాకని. అవి వినండి జాగ్రత్తగా. చెప్పండి, ఫస్ట్ మాట ఏంటి? ఫస్ట్ మాట అంటే నీ ముఖం, రెండో మాట నీ తలకాయ. చాలా చిన్న స్టోరీయే కానీ పెద్ద మాటలు ఉన్నాయి. అందుకే ఎన్నిసార్లు చదివినా నాకు మళ్ళా చదవాలనిపిస్తూ ఉంటుంది, మళ్ళా మళ్ళా చదువుతా. చెప్పండి, మొదటి మాట ఏంటి? ఒక మార్గంలో నా ప్రయాణం కష్టతరమైతే నా కోసం మరో మార్గాన్ని దేవుడు ఓపెన్ చేస్తాడు. ఇది మొదటి మాట. బైబుల్ గ్రంథంలోని వ్యక్తులు, భక్తులు వాళ్ళ జీవితాల్లో నుంచే కాదండి ఉపదేశం. మనకు ముందు తరాల్లో కూడా జీవించిన భక్తులు ఉన్నారు, దేవుని కొరకు భగ్గున మండిన యోధులు ఉన్నారు. వాళ్ళ జీవితాల్లో కూడా పాఠాలు ఉన్నాయి మనకి. నా జీవితంలో నుంచి కొన్ని పాఠాలు మీకుంటాయి, మీ బ్రతుకుల్లోంచి కొన్ని పాఠాలు మీ తోటి వారికి ఉంటాయి. సకల భక్తులలో నుంచి పాఠాలు దేవుడు మనకు అందిస్తాడు. జార్జ్ ముల్లర్ మాటల్లోని అద్భుతమైనటువంటి సంగతులు వాక్యంతో మిళితమై ఉంటాయి అవి. అందులో మొదటి మాట, ఇది కష్టమైతే ఇంకొక దారి. ఈ మాట ఎవరు ఎవరితోనో అన్నారు బైబిల్లో, గుర్తుందా? రైట్. ఎస్తేరుతో మొర్దెకై అంటాడు, నీవు మాకు సహాయం చేయకపోతే ఇక దిక్కులేని వారం అనుకున్నావా? యెహోవా మాకు వేరొక వైపు నుండి సహాయము పంపును. ఎందుకంటే మేము ఆయన వారం, మేము ఆయన వారం, ఆయనకు చెందిన వారం. మాకున్న నిరీక్షణ, మాకున్న విశ్వాసం ఏంటో తెలుసా? ఏదైనా మా జీవిత ప్రయాణంలో ఒక డోర్ క్లోజ్ అయితే, ఒక త్రోవ ముయ్యబడితే మా కోసం 7 ద్వారాలు తెరవబడతాయి.
ఈరోజు నీ జీవితంలో అన్వయించుకోదగ్గ మాట ఇది. ప్రశాంతంగా సాగిపోతున్న నీ జీవితం నావకు అవరోధాలు కలిగినాయా? వచ్చే వచ్చే ఉపాధి బ్రేక్ అయిపోయి ఉండొచ్చు, లేకపోతే ఏదన్నా నీకు వచ్చే ఆధారం సహాయం క్లోజ్ అయ్యి ఉండొచ్చు, నువ్వు అనుకున్న వైపు నుంచి సహాయం బ్రేక్ అయ్యి ఉండొచ్చు, నువ్వు అనుకున్న దానికి భిన్నమైన పరిస్థితి ఎదురయ్యి ఉండొచ్చు. అది ఏదైనా కానీ ఆత్మీయ సంబంధమైనవి కావచ్చు, భూమి మీద మన జీవనానికి సంబంధించినవి కావచ్చు, ఇతరత్ర. ఓ మనిషి మనకు సాయం చేస్తాడు అనుకున్నాం, చేయలేదు. ఒకరేదో మనల్ని ఆదుకుంటారు అనుకున్నాం, ఆదుకోలేదు. ఒకరేదో మనకి త్రోవ చూపిస్తారు అనుకున్నాం, చూపలేదు. ఏదో ఆశలు పెట్టుకున్నాం, కానీ ఆశలన్నీ అడి ఆశలు అయిపోయి మనం దారి దొరికిందిలే అనుకున్నదల్లా క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోతే ఇంకా లేదా? లేదా? దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు పలికే మాట ఏంటో తెలుసా? నేను నడిచే త్రోవల్లో ఒక త్రోవ నాకు బ్రేక్ అయిపోతే నా కోసం నా దేవుడు 7 త్రోవలను చూపిస్తాడు. 7 అంతే. ఒకప్పుడు క్రీస్తుకు పూర్వం అంటే ప్రభువుని ఎరగక ముందు మనకి నిరీక్షణ లేదు. క్రీస్తు నందు ఈరోజు మనకి ఈ గొప్ప నిరీక్షణ ఉంది. అది ఈ దేనికి సంబంధించిన విషయమైనా. ఇప్పటికే అలా ఎన్నోసార్లు ఆదుకోబడ్డావు నువ్వు, ఇప్పటికే అలా ఎన్నోసార్లు కాపాడబడ్డావు నువ్వు ఆయన కృపతో. ఈ ప్రక్క నుంచి మనకేదో దారి దొరికిందిలే అనుకుంటే అది బ్రేక్ అయింది. వెంటనే నీకోసం దేవుడు మరో దారి చూపించాడు. అది కూడా బ్రేక్ అయిందని దేవుని వైపు చూస్తే మళ్ళీ ఇంకొక దారి చూపించి ఇట్లా ఎన్ని దారులు నిన్ను కాపాడుకుంటూ వచ్చాడో నువ్వు సాక్ష్యం ఇవ్వగలవా? నా జీవితంలో ప్రభువుతో నడిచిన నా ప్రయాణంలో పలు దఫాలు నాకు అలా ద్వారాలు తెరవబడ్డాయి అన్న అనేక పర్యాయాలు అంటే చేయొద్దు, నేను సంతోషిస్తాను, పక్కన వాళ్ళు కూడా సంతోషిస్తారు. అనేక పర్యాయాలు అట్లా కాపాడబడ్డావు కదా, ఆదుకోబడ్డావు కదా. నువ్వు భయపడ్డావు, అయ్యో దారి ముయ్యబడిందే, ఇంకా నా గతి ఏంటి అని. వెంటనే దేవుడు ఏం చేశాడు? నీ వెన్ను తట్టాడు, భయపడకు, ఇదిగో నీకోసం మరో దారి తీసించాను. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యో నా జీవితం చేజారిపోయింది. దేవుడు అన్నాడు, లేదు లేదు, నా చేతుల్లో ఉందండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంత నిరీక్షణ, ఎంత విశ్వాసం ఉంటే ఆ మాట వస్తుందండి మన నోట. ఎప్పుడైనా మన జీవితంలో ఏ సన్నివేశం ఎదురైనా మన నోట నిండుగా ఉండాల్సిన మాట అది అని ఆ భక్తుడు నేర్పుతున్నాడు. నా కోసం నా దేవుడు ఒక ద్వారం ముయ్యబడితే నా కోసం 10 ద్వారాలు తీసి నన్ను నడిపించగల దేవుడు నా దేవుడు, నాకు చాలు, ఆయన ఉన్నాడు.
కృంగిపోయే మాటలు మాట్లాడే వాళ్ళు ప్రక్కన ఉంటారు. అయ్యో ఇది ఇలా అయిపోయింది ఇంకెలా, అయ్యో ఇది ఇలా జరిగింది ఇంకెలా, ఇంకెలా అన్న ప్రశ్న నీది, నాది కాదు. ఇంకెలా అని నేను అనక మునిపే నా గురించి ఆలోచించి నాకు మార్గం సరళం చేసే దేవుడు నాకున్నాడు. ఏలియా, కరువుని గురించి ప్రకటించావు కదా, కరువు స్టార్ట్ అయింది. కెరీతు వాగు దగ్గర దాగి ఉండు, అక్కడ నిన్ను పోషించున్నట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించి తిని. కాకోలములు అంటే అయ్యేందో అనుకునేరు, కాకులు. ఎవరికి ఆజ్ఞాపించాను అన్నాడు చూడండి ఒకసారి. రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయము, రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయము, ఆ వచనం మాత్రం చదువమ్మా. 4వ వచనం నుంచి చదువు.
ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితనని అతనికి తెలియజేయగా.
అద్దుగో ఏమండి, ఈ విచిత్రమైన విషయం వినండి. అక్కడ నీకు ఆహారము తెచ్చినట్లు నేను ఎవరికి ఆజ్ఞాపించాను అన్నాడు? నేను కాకులకు ఆజ్ఞాపించాను అన్నాడు. కాకులు ఏమన్నా ఫోన్ చేసినా ఏలియాకి? హలో ఏమండి ఏలియా గారు మీరేనా? అవునాయా, ఆ ప్రభు చెప్పాడులేండి మీకు ఫుడ్ ఏర్పాటు చేయమని మాకు చెప్పాడులేండి. ఎక్కడుంటారు మీరు? ఫలానా కెరీతు వాగు దగ్గర ఉంటాను. ఆహా, వాగు దగ్గర ఉంటారా? అట్లయితే ఈ ప్రక్క నుంచి అటు వెళ్ళాలి. రే అబ్బాయి, రే పిల్ల కాకులు, పెద్ద కాకులు, ఫ్రెండ్ కాకులు, బంధు కాకులు, బంద కాకులు మొత్తం రెడీగా ఉంటారు. ఏలియా గారికి మన ఫుడ్ తీసుకెళ్ళాలి, రెడీగా తొందరగా అని అన్న కాకులు మాట్లాడినా ఏలియా? కరువు వస్తుంది కనుక నీకు ఆహారం ఉండదు, నేను చెప్పిన ప్రదేశంలోకి నువ్వు వెళ్ళు, అక్కడ నేను నీకు ఆహారం ఏర్పాటు చేశాను అన్నాడు. భక్తుడిని పంపించాడు, ఆ ప్రదేశానికి వెళ్ళు నువ్వు, అక్కడ నీకు పోషించేటట్టు ఏర్పాటు చేశాను. ఒకటి, నీళ్ళకేమో కెరీతు వాగు దగ్గర నీళ్లు తొందరగా ఎండిపోవు, చాలా కాలం ఉంటాయి గనక నీళ్లు తాగుతావు. ఆహారానికేమో కాకులకు చెప్పాను, తెచ్చి నీకు ఆహారం ఇస్తాయి. ఏలియా పోయాడు, కెరీతు వాగు నీళ్లు తాగాడు, కూర్చున్నాడు. కాసేపటికి కాకుల గుంపు వస్తూ ఉంది. సహజంగా కారు కారుమని అరుచుకుంటూ వస్తాయి కదా, నిశ్శబ్దంగా వస్తున్నాయి కాకులు, అరవట్ల. ఎట్లా అరుస్తే నోట్లో ముక్కలు ఉన్నాయిగా. కాకులు, రొట్టెలు, మాంసము. చూడండి, శ్రేష్ఠ భోజనం. మరి ఏడ సంపాదించినవి ఏమై, డైరెక్ట్గా పైకి పోయి తెచ్చినాయో.
ఎక్కడ ఎంత దూరం నుంచి మోసుకొస్తున్నాయో తెచ్చి ఏలియా దగ్గర దిగినాయి. దిగి కుప్పబోసినాయి, వెళ్ళిపోయినాయి. మీరు గుర్తుపెట్టుకోవాలి, నీకు ఒక ద్వారం బ్రేక్ అయిపోయింది, ఒక ప్రక్క నుంచి సహాయం ఆగిపోయింది, ఒక ప్రక్క నుంచి ఆదరణ కోల్పోయింది, ఒక ప్రక్క నుంచి నీడ తొలగిపోయింది అనే భయం నీకుంటే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ కోసం అవసరమైతే కాకులకు ఆజ్ఞాపిస్తాడు ఆయన. 7 మార్గాలలో నీకు సహాయం చేయగలడు ఆయన. ఎన్నడూ నీ నోట అయ్యో ఇంక ఇప్పుడు ఎట్లా చేయాలి, అయ్యో ఎలా అన్న క్వశ్చన్ ఏవాకు. ఎలా చేయాలి అంటే సమస్యను నువ్వు డీల్ చేసుకుంటున్నట్టు. ఎలా చేయాలి అని అవిశ్వాసి అంటే విశ్వాసివైన నీవు ఎలా చేయాలి అనే ప్రశ్న నాది కాదు, అది నా దేవుడిది. ఆ ప్రశ్న నాది కాదా, ఎప్పుడో ముందే వేసేసుకొని సమాధానం కూడా రెడీ చేసి పెట్టాడు నా యేసయ్య. కెరీతు వాగు దగ్గర నీళ్ళు ఎండిపోయినాయి, కాకులు వస్తున్నాయి, రొట్టెలు మాంసం వేస్తున్నాయి, కానీ నీళ్ళు ఎండిపోయినాయి. మరి ఇప్పుడు ఎట్లా? చూడండి, ఏలియా భయ ఏమన్నా ఎవరికన్నా ఫోన్ చేసుకుని ఏలియా ఏమన్నా మాట్లాడుకున్నాడా? నో. మళ్ళా యెహోవా వాక్కు ప్రత్యక్షమైంది ఏలియాకి. ఏలియా, చిత్తం ప్రభువా, నీవు లేచి సారెపతు ప్రాంతానికి వెళ్ళు, అక్కడ నీవు పోషింపబడినట్లు ఒక విధవరాలికి సెలవిచ్చాను అన్నాడు. దేవునికి మహిమ. ఎవరికి సెలవిచ్చాను అన్నాడు? ఒక విధవరాలికి సెలవిచ్చాను అన్నాడు. దేవుని నడిపింపుకు మన జీవితాన్ని అప్పగించుకొని మనం మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా మన ప్రతి ప్రయత్నంలో దేవుడేమి చెప్పుచున్నాడో కాస్త నిదానించి గుర్తుపట్టగలిగితే ఎంత బాగుంటుంది. నువ్వు తూలి తొట్టిల్లటానికి కారణం లేకుండా చేస్తాడు ఆయన. అవకాశమే లేకుండా చేస్తాడు. నీ అడుగు ఇరుకున పడకుండా ఆయన చేస్తాడు. కానీ ఆయన నడిపింపును పొందాలి. ఆ నడిపింపు కోసం సాధన చేయాలి. అనుక్షణం అనుక్షణం ఆయన స్పర్శని గుర్తుపట్టగలగాలి. అది ఉంది ఏలియాకి. కాకులు వస్తాయి పో అంటే మెదలకుండా పోయి కూర్చున్నాడు. మనమైతే ప్రభా ఎన్నింటికి వస్తాయి ప్రభా, ఆయన కాకులు రొట్టెలు దాటిపోయింది ప్రభా, ఆయన ప్రభా కాకులు ఏం తీసుకొస్తున్నాయి, కాకులకు సెలవు ఇచ్చానంటే కాకులు ఏవేవో తింటాయి, అవి తీసుకొస్తాయా, ఆయన కాకులు ఏం తెస్తాయి ప్రభా, ఇట్లాంటి అడ్డ ప్రశ్నలు ఇలా.
ఏమండి, ఈ గ్రహంలో కాకులు కాకపోతే వేరే గ్రహంలో కాకులు తెప్పించి పెట్టిస్తాడు నీకు. ఈ గ్రహంలో కాకులు దరిద్రపోయి తింటే వేరే గ్రహంలో కాకులు ఫ్రెష్గా తినే తీసుకొచ్చి ఇస్తాడు నీకు. నీకెందుకు? ఆయన కాకితోనో కోకిలతోనో పంపిస్తే నోరు మూసుకొని తిను, స్తోత్రం చెప్పుకో. అయిపోయింది. ఆ నీళ్లు ఎండిపోయినాయి. నీళ్లు కావాలి కదా ఇప్పుడు. ఏమమ్మా ఏం కావాలి? ఎండిపోయినాయి. మళ్ళీ ఏం చెప్తున్నాడు? ఒక విధవరాలతో నేను మాట్లాడాను, అక్కడ ఆమెకు సెలవిచ్చాను, నిన్ను పోషించిద్ది పో అన్నాడు. ఏదో బాగుందని పోయాడు ఆడికి. పోతే ఆమె పొలాలు ఏరుకుంటుంది. పొలాలు ఏరుకుంటున్న ఆమె దగ్గరికి వెళ్ళి పలకరించాడు. అమ్మా కాస్త నీళ్ళు ఇస్తావా అంటే, నీళ్ళ బాబు తెస్తానయ్యా అని బయలుదేరి ఆ చేత్తోనే ఒక చిన్న అప్పం చేసుకొని రా అమ్మా అన్నాడు. అప్పం అంటే ఒక చిన్న రొట్టె. ఆమె ఏమందో తెలుసా? అయ్యా నీ అవతారం చూస్తే నువ్వు ప్రవక్తలా కనపడుతున్నావు, గొంగళ దుప్పటి, చేతికర్ర, నడికట్టు, నీ వ్యవహారం అంతా నువ్వు ప్రవక్తవని అర్థమైంది. కానీ నా పరిస్థితి చెబుతాను. తొట్టిలో పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెము నూనె. నేను నా కుమారుడు చావక మునుపు రొట్టెలు చేసుకొని తిని బతుకుదామని పుల్లలు ఏరుకోవడానికి వచ్చానయ్యా అన్నావా. దేవుడు ఏం చెప్పాడు? అక్కడ ఆమెతో నేను మాట్లాడాను, ఆ విధవరాలికి సెలవిచ్చాను, నువ్వు పో అన్నాడు. ఆమె దగ్గరికి పోతేనేమో నాకే లేక నేను లాటరీ కొడుతుంటే నువ్వెవరు బాబు, నాకు ఒక అప్పం చేయమంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకే లేక నేను అల్లాడుతుంటే నువ్వు వచ్చి ఆ చేత్తోనే ఆ చిన్న మొక్కజా ఒక అప్పడందే ఒక చప్పడందే అని నాకు చెబుతావు ఏంది? అప్పుడు ఏలియా అన్నాడు, పిచ్చి తల్లి నీకు ఇంకా తెలియనట్టుంది, కరువు కాలము తీరు వరకు నువ్వు చెప్పిన తొట్టిలోని ఆ పట్టెడు పిండి తరగదు, ఆ బుడ్డిలో ఉన్న కొంచెము నూనె తరగదు. కరువు కాలమంతా నీవును నీ ఇంటి వారును మనము బ్రతుకున్నట్లు మనల్ని పోషించుటకు దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆలోచించి అన్నీ సెట్ చేసే పని ఎవరిది? నువ్వు ఆయన నడిపింపులో ఉంటే నువ్వేం జుట్టు పీక్కొని ఓ గందరగోళం అవ్వాల్సిన అవసరంలా. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనుక నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు లోబడు.
స్టీవెన్సన్ అన్న మంచి పాట పాడాడు. అంధకారమే దారి మూసిన, నిందలేనను కృంగదీసిన, అంధకారమే దారి మూసిన, నిందలేనను కృంగదీసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యం వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు.